Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 27వ వచనము. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడాలను నా విధులను గైకొనే విధంగా నేను చేసెదను. మరి దేవుని ఆత్మ మనకు తోడుగా ఉన్నప్పుడు దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తుంది, ఉపదేశిస్తుంది, మనకు జ్ఞానం ఇస్తుంది, మనకు బోధిస్తుంది, మనల్ని సవరిస్తుంది, మన మీద దృష్టి ఉంచి చక్కని ఆలోచన జ్ఞానాన్ని తెలియచేస్తుంది. దేవుని ఆత్మ మనకు తోడుగా ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అన్నిటి విషయాలలో బయలుపరుస్తుంది. కాబట్టి దేవుని ఆత్మ తోడుగా ఉన్నప్పుడు ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను మనం గైకొనే వారుగా, నడుచుకునే వారిగా మరి ఆ ఆత్మ మనల్ని ముందుకు నడిపిస్తుందని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మీరు ఈరోజు ఆత్మానుసారులుగా ఉన్నారా, శరీరానుసారులుగా ఉన్నారా? ఆ పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నప్పుడు ఆత్మానుసారమైన విషయాల మీద మీరు మనసు ఉంచుతారు. అట్టి వారిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మీరు అలా ఉన్నారా? దేవుని ఆత్మ కలిగి దేవుని బిడ్డలుగా మరి ఆత్మపూర్ణులుగా ఆత్మలో నింపబడి ప్రభువు ఏదైతే బయలుపరుస్తున్నారో ఆ విషయాలలో మీరు నడుచుకొనుచున్నారో, మరి తప్పిపోచున్నారో? మిమ్మల్ని మీరు సరి చేసుకుని దేవుని ఆత్మతో నింపబడి బలముగా వాడబడాలని ప్రభు కోరుకుంటున్నారు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. నీ ఆజ్ఞలను, నీ విధులను, నీ కట్టడాలను గైకొని నీలో ఫలించు భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి ప్రభా. ఆత్మానుసారులుగా నీ బిడ్డలు నడిపించండి అయా. నీ ఆ శరీర విషయముల మీద మనసు ఉంచక ఆత్మానుసారులుగా నిలబడి అయా తండ్రి నీ ఆత్మల వర్ధిల్లు కృప వారికి అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.